నమస్తే నాగేశ్వర.
అమ్మ నమస్తే జయ గారు.
నాగేశ్వర గారు, పిల్లలు ముఖ్యంగా టీనేజ్ పిల్లలు, టీనేజ్ అనకూడదేమో బహుశా నాకు తెలిసి ఒక 6th 7th standard కానించి చూస్తున్నాము సెల్ ఫోన్ చేతిలో.
అమ్మ యా <laughs> ఓకే.
ఎవరికి వాళ్ళకి పర్సనల్ ఫోన్లు, పెద్ద పిల్లలకైతే 2 ఫోన్లు, చిన్న పిల్లలకైతే నాకు తెలిసి ఒక ఫోన్, సపరేట్ నెంబర్లు, వాళ్ళ ఫోన్స్ వాళ్ళకి. ఎప్పుడు చూడండి ఫోన్స్లో ఉండటం, ఇన్స్టా రీల్స్, ఫేస్బుక్, ఎన్ని వ్యూస్ వచ్చినాయి, నా ఫోటో పెడితే షేర్ చేస్తే ఎన్ని కామెంట్స్ వచ్చినాయి, ఇంకా ఎంతసేపు వీటిల్లోనే మునిగి తేలుతూ ఉంటే ఒక బద్ధకం కానీ పిల్లల్లో ఉత్తేజం కానీ ఇలాంటివన్నీ ఎక్కడి నుంచి వస్తాయి? బద్ధకం పోదు, ఉత్తేజం అనేది ఎక్కడి నుంచి వస్తుంది? వీటిని అసలు ఎట్లా నివారించాలి? వీటి నుంచి మనం దూరం చేయగలుగుతామండి ఇప్పుడున్న రోజుల్లో?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఫోన్ ఇప్పించేది ఎవరు? పేరెంట్స్. నేను ఈ మాట రీసెంట్లీ ఎవరు అడుగుతుంది, లేదు సార్ మా అబ్బాయి మరీ ఏడ్చాడు సార్, నేను నన్ను మా ఇప్పించే వరకు ప్రాణం తిన్నాడు సార్ అంటే, ఒక లైవ్ స్నేక్ ఇప్పిమంటే ఇప్పిస్తారా అని అడిగాను నేను.
<laughs> బతికున్న పాముని,
ఓ లైవ్ బతుకున్న పామును ఇప్పించండి, ఆడుకుంటా అంటే ఇప్పిస్తాను, అట్టే ఇప్పిస్తాను. అంతకంటే డేంజర్ అండి అది. అది 100 స్నేక్లు ఈక్వల్ టు 1 ఫోన్. ఇప్పించారు సరే, దేనికోసం ఇప్పించారు? కమ్యూనికేషన్ అని అనుకోండి. కమ్యూనికేషన్ డబ్బా ఫోన్ మన చాలు కదా, బటన్ ఫోన్ చాలు కదా.
కానీ మీ మాట కడ్డొస్తున్నాను అనుకోవద్దు నాగేశ్వరరావు గారు. ఈ రోజుల్లో ఎట్లా ఉందంటే స్కూల్స్లో ప్రతిదీ ఫోన్లోనే పెడుతున్నారండి.
అవును, ఓకే,
ప్రతిదీ ఒక వాట్సాప్ గ్రూపు, ఆ గ్రూప్లోనే మన పిల్లలు స్పందించాలి, ఆ గ్రూప్లోనే హోంవర్క్లు చూడాలి, దాంట్లోనే సబ్మిట్ చేయాలి.
అవును, ఓకే, ఓకే, గుడ్.
మరి ఎట్లా అండి ఫోన్లు ఇవ్వకుండా ఎలా ఉండగలుగుతాం
ఇవ్వండి, ఇవ్వండి, ఫోన్ ఇవ్వండి. కాకుంటే ఫోన్ ఎక్కడ వాడాలి? ఎక్కడ వాడాలి? ఈ ఫోన్ కంట్రోల్ ఎవరి చేత, ఎవరి కంట్రోల్లో ఉండాలి?
మనం ముందు? రైట్, ఇది వ్యాలిడ్ పాయింట్.
ఇప్పుడు ఫస్ట్ తప్పదు కాబట్టి మావాడు కమ్యూనికేషన్ కావాలంటే అది చెప్పాను. అసైన్మెంట్ చేయాలి, అన్ని చేయాలన్నప్పుడు ఫోన్ ఇవ్వండి. కానీ ఫోన్ స్కూల్ తీసుకెళ్ళే అవసరం లేదు కదా, అవసరం లేదు కదా, ఇంట్లో పెట్టేసేయండి.
అసలు లేదు లేదు, అంతే.
పోనీ స్కూల్కి తీసుకెళ్ళిన తర్వాత ఆన్లో పెట్టాల్సిన అవసరం కూడా లేదు. ఆన్లో ఉంటుంది ఎప్పటికీ, జేబులో పెట్టుకుంటారండి, జేబులో పెట్టుకుంటారు.
అవునండి.
నేను చెప్తా ఉంటాను, ఇక్కడ పెడితే ఇక్కడ ప్రాబ్లం, ఇక్కడ పెడితే ఇక్కడ ప్రాబ్లం అంటాను. నీ బాడీలో ఎన్ని పార్ట్స్కు రేడియేషన్ అయితే ఉంటుంది, అది రేడియేషన్తో ఎంత ఇబ్బంది అయితే ఉంటుంది, తర్వాత ఎన్ని ఫ్యూచర్లో ఎన్ని ఇబ్బందులు రాబోతున్నాయి, ఇవన్నీ చెప్పారా పేరెంట్స్? చెప్పాలి. అసలు what are the effects of the mobile అని మొబైల్లో కొట్టండి తెలుస్తుంది.
దాంట్లోనే దొరుకుతుంది. బాగా చెప్పారు.
అవి చూపించండి వాళ్ళకు, the bad effects of the mobile, radiation effects mobile కొట్టి వాళ్ళకి చూపించండి పేరెంట్స్, పిల్లలు చూపించండి, నాన్న ఇది ఉంది నాన్న, you use mobile.
<laughs>
అందుకని ఏం చెప్తుంటారండి అందరు కూడా, ఆడుతూ పాడుతూ పిల్లలకి ఏం చెప్తుంది తెలుసా, నీ టైం నువ్వు వాడుకో, నీ మైండ్ నువ్వు వాడుకో, నీ మాట నువ్వు వాడుకో, నీ ఫోన్ నువ్వు వాడుకో, నేను నువ్వు వాడుకో, నువ్వు గెలుస్తావు, నువ్వు లీడర్ అవుతావు. నీ టైం నువ్వు వాడుకోకుంటే, నీ మైండ్ నువ్వు వాడుకోకుంటే, నీ మాట నువ్వు వాడుకోకుంటే, నీ ఫోన్ నువ్వు వాడుకోకుంటే, నిన్ను వాడుకోకుంటే నిన్ను ఇంకోటి వాడుకుంటాడు, లేబర్ అవుతావు అంటారు.
<laughs> సూపర్.
వాడుకుంటే లీడర్, వాడుకోకుంటే లేబర్.
లేబర్.
మరి అదే నీ ఫోన్ కూడా అంతే కదా, ఫోన్ మనం వాడుకుంటే లీడర్, I started using this all this YouTube అని 2014 నుంచి. నాకు అంతవరకు నాకు కూడా తెలియదండి. ఇప్పుడు మనము అది చేస్తున్న మంచి కోసం ఎలా వెళ్ళిపోతుంది, మంచి విజ్ఞానము దానికోసం పంచుకుంటున్నాం కదా.
అవును.
ఇన్స్టా గురించి నాకు కూడా తెలియదండి. మా పాప ఎందుకు నాన్న నీకెందుకంటే ఊరుకున్నా. ఒక జస్ట్ 1-1.5 ఇయర్ కూడా కాలేదు, అర్థం కాలేదు. ఒక 6 నెలల క్రితం సీరియస్గా ఏంది నేర్చుకున్నానే, నేను నేర్చుకున్నా ఇన్స్టా.
ఇన్స్టా.
ఒక 3 నెలల నుంచి దాని మీద ఒక పట్టు సాధించాను. ఒక 1,15,000 మంది చేరారు దాంట్లో ఫాలోవర్స్.
అబ్బబ్బబ్బబ్బా! <laughs>
నాకు తెలుసు ఇప్పుడు నేను నాకు ఎంత పట్టు వచ్చిందంటే నెక్స్ట్ 1 ఇయర్ లోపల 10 లక్షల మంది అయిపోతారు నాకు తెలుసు.
ఆ!
అంటే how it's possible for good things.
Yes. Yes.
అది ఓపెన్ చేస్తే మీకు అన్ని ప్రేరణాత్మక రీల్సే వస్తుంటాయి, ప్రేరణాత్మక వీడియోలు వస్తుంటాయి. And Insta is paying money, Facebook is paying money, YouTube is paying money.
Yes. Exactly.
నేను ఫోన్ వాడుకుంటే నాకు డబ్బులు వస్తాయి, ఫోన్ నన్ను వాడుకుంటే డబ్బులు పోతాయి.
ఎస్. అది గుర్తించాల్సింది.
ఇది మనము చెప్పగలగాలి పిల్లలకి, నాన్న నువ్వు ఎలాగ వాడుతున్నావు కదా, why don't you learn new things. మరి 6th class కాదండి, అబౌట్ 10th class వాళ్ళకు చిన్న వీడియో ఎడిటింగ్ నేర్చుకో. ఎంత డిమాండ్ ఉందని వీడియో ఎడిటింగ్, ఏ స్టూడియో వాళ్ళకి దొరకట్లే వీడియో ఎడిటర్లు.
అవునండి. కరెక్ట్ అండి.
నేర్చుకోండి. మనము మొబైల్ ఎడిటింగ్ చేయొచ్చు కదా, ఎన్నో ఉన్నాయి.
అవును.
మొబైల్ ఎడిటింగ్ నేర్చుకోండి. ఎన్ని చాట్ జీపీటీ చాలండి. చాట్ జీపీటీ 3.5 నుంచి 4, ఇప్పుడు 5 కూడా వచ్చేసింది. కాస్త నేర్చుకుంటే పుస్తకం రాయొచ్చు, ఒకటి ఒక బుక్కే రాయొచ్చు.
అవును.
600 పేజీ, 500 పేజీ, 400 పేజీ బుక్ రాయొచ్చు. మొబైల్ అప్లికేషన్ ఎలా చేయాలో నేర్చుకోండి.
హ్మ్.
మేము ఇవన్నీ ఫ్రీగా నేర్పిస్తుంటాం ఇంపాక్ట్ ద్వారా.
ఓకే.
ఓకే, మొబైల్ అప్లికేషన్ నేర్పించండి, what is AI tools నేర్పించండి. అవి నేర్చుకోవాలంటే మీరు అడగండి, I want learn AI. Most బోళ్ళ మంది టీచర్లు వస్తారు, దాంట్లో తిరిగి నేర్పిస్తూ ఉంటారు. అంటే మనం నేర్చుకోవాలంటే ఆ యొక్క ప్రకృతి మనం నేర్పించడానికి గురువు వచ్చేస్తాడు. ఇది మనం వాడుకోకుండా మనం వాడుకుంటూ ఉంటుంది కాబట్టి దీని మంచి చెడు చెప్పే వాళ్ళ చేతిలో ఉంది.
యెస్.
మనం కత్తిచ్చాము, కూరగాయలు కోసుకోవాలో ఏం చేసుకోవాలో, ఇది కూడా అంతే, ఫోన్ కూడా అంతే.
ఆ!
కాబట్టి ఫోన్ మనం ఈ శతాబ్దంలో ఒక greatest invention is mobile phone. ఈ 100 yearsలో గ్రేటెస్ట్ ఇన్వెన్షన్ అండి. నా దృష్టిలో ఇంతకంటే పెద్ద ఇన్వెన్షన్ ఏం లేదు. ఇంకా ఏమున్నా సరే ప్రపంచాన్ని మార్చేసింది.
అవునండి.
నా క్యాలిక్యులేటర్ పోయింది, నా కెమెరా పోయింది, నా డైరీ పోయింది, అన్నీ పోయాయి.
<laughs> ఓన్లీ ఇదొకటే ఉంది.
అన్నీ పోయి ఒకటే వచ్చింది కదా, అంతే కదా.
అవునండి.
ఇంతకుముందు
మీరన్నట్లుగా దాన్ని వాడుకునే విధానం బట్టి ఉంటుంది గదా!
అంతే, ఇంతకుముందు జేబులో పేపర్ పెట్టుకొని రేపేంది ఎల్లుండి రాసుకుని, ఇప్పుడు అంత దాంట్లో రాసుకుంటున్నాను.
అవును.
ఇంతకుముందు బుక్ రాసేది ఉంటే డైరీ రాసేవాడిని, బుక్ రాసుకుని రికార్డ్ చేస్తున్నాను, రికార్డ్ చేసి వాయిస్ టు టెక్స్ట్ అని కొడుతున్నాను, టెక్స్ట్ అయిపోతుంది, టెక్స్ట్ టు ప్రింట్ అయిపోయి వెళ్ళిపోతుంది.
అయిపోతుంది.
So such a very fast. దాన్ని మనం వాడుకోగలగాలి. ఎన్ని యాప్స్ ఉన్నాయి, ఎన్ని విషయాలు ఉన్నాయి, ఇవన్నీ మనం మంచి కోసం చెప్తే బాగుంటుంది. My dear students, engineering చదువుతున్నారా మీరు? నెలకు 50 నుంచి 1,00,000 రూపాయలు సంపాదించుకోవచ్చు అండి వీడియో ఎడిటింగ్ ద్వారా, వీడియో ద్వారా, మీ మొబైల్ ద్వారా సంపాదించుకోవచ్చు. ఎన్ని ఉన్నాయి. ఫోటో తీసి మనం దాంట్లో పెడితే ఫోటోలు డబ్బులు వస్తాయండి.
హ్మ్.
మంచి మంచి ఫోటోలు తీసి పెట్టినా వస్తాయి. మొబైల్తోని డబ్బులు ఇస్తాయండి దాంట్లో.
అవును.
అంటే ఎన్ని ఉన్నాయంటే అన్నీ ఉన్నాయి. మనం అవన్నీ నేర్చుకోవచ్చు కదా. ఇది నేర్చుకోకుంటే ఏమవుతుంది? ఇప్పుడు చూడండి, ప్రతిరోజుట అప్రాక్సిమేట్లీ ఇండియాలోనే నెలకు 1,00,000 కోట్ల వరకు డబ్బును మొబైల్ ద్వారా, ఓటీపీ ద్వారా, ఫ్రాడ్ ద్వారా దొంగిలిస్తున్నారు రకరకాలుగా.
ఎవరు? Cyber criminals.
Okay.
అదేందో మన పిల్లలు నేర్పించవచ్చు కదా. సైబర్ క్రైమ్ నుంచి దాని బారిన పడకుండా బయటపడే విధంగా నేర్చుకోండి. దాని మీద అవేర్నెస్ క్రియేట్ చేయండి. ఆ క్రియేట్ చేయడం వల్ల ఏమవుతుంది? ఫస్ట్ మీ పేరెంట్స్ డబ్బులు సేవ్ అవుతుంది, మీ డబ్బులు సేవ్ అవుతుంది.
ఎస్.
ఓటీపీ చెప్పని డబ్బులు కొట్టేస్తున్నారు.
అవునండి.
ఇంకోటండి, ఇలా ఇలా ఇప్పుడు నేను ఇలా చూపించట్లేదు, ఇలా చూపిస్తే కూడా ఇది ఈ మన ఈ తమ్మును కూడా క్యాచ్ చేసి డబ్బులు కొట్టేస్తున్నారట.
తంబు.
అందుకే నేను చూపించి నేను చూపిస్తున్నాను,
అవునంట. <laughs>
అలా చూపిస్తే కొట్టేసేస్తున్నట. అంత అడ్వాన్స్ అయిపోయింది. ఇవన్నీ మనము అవేర్నెస్ తీసుకొస్తే, పిల్లల లోపల అవేర్నెస్ తీసుకొస్తే వాళ్ళు ఫాస్ట్గా అందరు చెప్తారు కదా. అంటే మంచిని వాడుకుంటే మంచిగా ఉంటుంది, లేకుంటే చెడు అవుతుంది. నేనేమని చెప్తాను సింపుల్ లాంగ్వేజ్లో మా స్టూడెంట్స్కి ఏం చెప్తానంటే, గాలి పీల్చుకుంటాం, మంచి గాలి, మంచి గాలి రావాలంటే లోపల చెడు గాలి బయటికి వెళ్ళాలి.
అంతేగా.
చెడు గాలి వెళ్తే మంచి గాలి వస్తుంది, చెడు వెళ్తే మంచి వస్తుంది, చెడు అలవాట్లు వెళ్తే మంచి అలవాట్లు వస్తాయి.
మంచి అలవాట్లు వస్తాయి.
That's it. మీ చెడు ఏదో వదులుకోండి. ఇది చెడుకు వాడుకోవచ్చా మంచికి వాడుకోవచ్చా, అప్పుడు వాళ్ళు అడిక్ట్ కారండి. దాని తగ్గట్టు కొన్ని కాలేజీలు ఉన్నాయండి, స్ట్రిక్ట్గా మెయింటైన్ చేశారు కొంతకాలం mobiles రాకుండా. ఒక కాలేజీ సిఏ అకాడమీ అనుకుంటే పేరు చెప్పాను, వారు సార్ ఇట్లా పిల్లలు అడిక్ట్ అయిపోయారు సార్ అంటే ఒక జామర్ పెట్టేయండి సార్ అన్నా నేను.
జామర్.
భలే తెలివి సార్, భలే ఐడియా ఇచ్చారు సార్ అని ఆయన ఏం చేశాడంటే జామర్ పెట్టేశాడు కాలేజీలో. వాడు ఫోన్లు పని చేయట్లే. ఒక 6 నెలలకు ఫోన్ చేశాడు, సార్ మీ ఐడియా బాగాలేదు సార్ అని. ఏమైంది ఆయన? సార్ అడ్మిషన్లు రావట్లేదు సార్. ఈ అడ్మిషన్ రావట్లేదంటే ఈ ఫలానా కాలేజీలో జామర్ ఉందిరా, ఇక్కడ చీర ఉందిరా అంటున్నాడు. జామర్ తీసేశాను సార్ అన్నాడు. అంటే ఇప్పుడు ఎలా అయిపోయింది చెప్పండి. నేను ఏదో పెద్ద తెలివికలు అనుకున్నాను, ఆయన బిజినెస్ లాస్ అయిపోయింది అక్కడ.
అయ్యయ్యో!
దానికోసం ఏం చేయండి సార్, మీరు మొబైల్ ఇప్పుడు ఏం చెప్తున్న వాళ్ళు, బాబు మొబైల్స్ తెచ్చుకోండి, ఇంతకుముందు వద్దన్నారు, స్విచ్ ఆఫ్ చేయండి, సైలెంట్లో పెట్టుకోండి, సైలెంట్లో పెట్టుకోండి అని మర్యాదగా చెప్తున్నారు.
ఓకే. క్లాస్‌లో ఉన్నంత సేపు.
ఇప్పుడు అడ్మిషన్లు వచ్చాయి.
<chuckles> పరిస్థితి అలా అయిపోయింది.
అంటే పరిస్థితులు అయిపోయింది కదా. మనం దాన్ని వద్దంటే లాభంలే, దాన్ని ఎలా చేయాలో చేయాలి.
అవునండి. అంతే.
అప్పుడు ఆ విద్యార్థులకు ఓరియంటేషన్ ఇవ్వాలి, స్టూడెంట్స్కు యూత్కి ఓరియంటేషన్ ఇవ్వాలి. నాన్న mobile you can use for this, you can use for assignments, you can use for this kind, you can use for మంచి మంచి విషయాలు తీసుకోవడానికి ఇవన్నీ చేయొచ్చు అని దానికి ఒక బెనిఫిట్ చెప్తే వాడుకుంటారండి. బెనిఫిట్ చెప్పకుంటే చెడు విషయాలే ఉంటాయి వాళ్ళకు. ఆ చెడు పోద్దంటే మంచి రావాలంటే మెయిన్గా ఇదండి. This is in a very powerful weapon, very powerful weapon.
అవునండి. అవును.
నేను ఈ మధ్యలో అమెరికా వెళ్ళానండి.
హుహు.
అమెరికా వెళ్ళినప్పుడు అక్కడంతా మాట్లాడుతుంటే వింటూ ఉంటాను కదా, చూపిస్తప్పుడు అక్కడ ఏమైందండి, she is explaining in Spanish. ఎందుకంటే మ్యాక్సిమం నా బస్సులో, ఆ టూరిస్ట్ బస్సులో అంతా చూపిస్తున్నారు అక్కడ. అంత మెజార్టీ వాళ్ళు they chose Spanish. నాకేమో రాదు స్పానిష్, నీకు ఇంగ్లీష్ మనకు వచ్చు.
హ్మ్.
అడిగిన, I can you say in English అన్న. అలా ఒక చిన్న యాప్ వేసింది, you just show mobile to me, you will get in English అంది.
హ్మ్. అంతే. ఆ!
ఆమె మాట్లాడుతుంటే ఇలా చూపిస్తున్నాను, ఆమె ఇంగ్లీష్లో మాట్లాడుతుంటే నాకు ఇంగ్లీష్, స్పానిష్లో మాట్లాడు కింద వచ్చేస్తుంది, అయిపోయింది కదండి.
మీకు ఇంగ్లీష్లో వచ్చేస్తుంది.
So you can use anything, ఎన్ని వాడుకోవచ్చు అండి.
Simple.
So my dear youth, my dear students, మిమ్మల్ని మీరు వాడుకోకుంటే ఇంకోళ్ళు వాడుకుంటారు. మీ మొబైల్ మీరు వాడుకోకుంటే మొబైల్ మీరు వాడుకుంటుంది. మిమ్మల్ని మీరు వాడుకుంటే లీడర్ అవుతారు. మిమ్మల్ని ఇంకోరు వాడుకుంటే మీరు లేబర్ అవుతారు. లేబర్ కాకండి, లీడర్ కాండి. All the best.
Thank you so much అండి.
Good luck.
నమస్తే.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.